ఏడు ఎపిసోడ్స్తో వచ్చిన Big Girls Don't Cry boarding school students చుట్టూ తిరిగే కథ. స్క్రీన్ ప్లే, నేపథ్య సంగీతం హైలైట్. ప్రధానమైన పాత్రల్లో మెప్పించిన టీనేజర్స్. ఎక్కువగా అనిపించే ఎపిసోడ్స్ నిడివి, స్థాయిని తగ్గించిన అభ్యంతరకర సన్నివేశాలు. జీవితంలో గడిచిన ప్రతిరోజు గతమైపోతుంది. కొన్ని సందర్భాల్లో గడిచిన రోజులు తిరిగొస్తే ఎంత బాగుంటుందో కదా అని చాలామంది అనుకుంటారు. ముఖ్యంగా తమ స్కూల్ డేస్ తిరిగొస్తే మరింత ఎంజాయ్ చెయ్యవచ్చని అనుకుని వారుండరు. అలాంటి స్కూల్ డేస్ నేపథ్యంలో నడిచే వెబ్ సిరీస్లు ఇంతకు ముందు వచ్చాయి. అలాంటి ఒక కంటెంట్తో వచ్చిన series Big Girls Don't Cry. ఏడు ఎపిసోడ్స్గా నిర్మితమైన సిరీస్ నిన్నటి నుంచి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతోంది. బోర్డింగ్ స్కూల్లో ఉండే టీనేజ్ పిల్లల అల్లరి, ఆకతాయి వేషాలు, వ్యామోహాలు, కోరికలు, ప్రేమలు, సందేహాలు, స్నేహం కోసం చేసే త్యాగాలు, ఇతరులతో పడే గొడవలు, వీటన్నిటిని కూడా దర్శకులు గొప్పగా కళ్ళ ముందుంచారు. తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల ఎలా ఉండాలి, వారి ప్రవర్తన పిల్లల భవిష్యత్తుపై ఎలా పడుతుంది అనే విషయాలను కూడా చాలా సహజంగా చూపించారు. సరదా సరదాగా సాగిపోయే సన్నివేశాలతో పాటు మనసును బరువెక్కించే సీన్స్ కూడా ఉన్నాయి. ఈ సిరీస్ను ఈ తరం పిల్లల ఈ తరం పిల్లల స్వభావానికి తగినట్టుగానే చూపించామని మేకర్స్ భావించవచ్చు. కానీ అక్కడక్కడ కొన్ని సీన్స్ అభ్యంతరకరంగానే అనిపిస్తాయి. మనం చూసేది స్కూల్ పిల్లల సిరీస్ కాదా అనే సందేహం కలుగుతుంది. ఇలాంటి ఒకటి రెండు సన్నివేశాల కారణంగా ఒక మంచి ఆవిష్కరణకు దూరంగా జరిగారనిపిస్తుంది.